కోసల దేశపు యువరాణి మాయారాణి దేవికి యుక్త వయసు వచ్చింది. కుమార్తెకి వివాహం చేయాలని సంకల్పించాడు మహారాజు. కానీ ఆ యువరాణి తన తండ్రికి చిత్రమైన కోరిక కోరింది. ఆ రోజు నుంచి తాను మౌనవ్రతం చేపడుతుందని, తన వ్రతాన్ని భంగం చేసిన వ్యక్తినే తాను వివాహం చేసుకుంటాననుకుంటుంది నని చెప్పింది. ఎందరో యువకులు వచ్చి యువరాణిని మౌనవ్రతాన్ని భంగపరచాలని ప్రయత్నించారు. వారిలో ఎందరిలో అందగాళ్ళు, వీరులు, శూరులు ఉన్నారు. అయినా ఎవరు ఆమె మౌనవ్రతాన్ని ఛేదించలేకపోయారు. రోజులు గడిచిపోతున్నాయి. ఇక తాను తన కుమార్తెకి వివాహం చేయలేకనున్న దిగులు పట్టుకుంది మహారాజుకు. ఒకనాడు సభ జరుగుతుండగా ఒక యువకుడు వచ్చాడు. అతడి ముఖం తేజోమయంగా ఉన్న ధరించిన వస్త్రాలు మాత్రం బీదవాడిని తెలుపుతున్నాయి. అతడు మహారాజు దగ్గరకు వచ్చి నమస్కరించి, మహారాజా, యువరాణి గారి కొరకు కొంతకాలం క్రిందట నన్ను వివాహం చేసుకుంటానన్నారు. కానీ నేను నిరుపేద కావడంతో ఆ విషయం మీకు చెప్పలేదు. ఇలా మౌనవ్రతం అంటూ కాలం గడుపుతున్నారు అన్నాడు. వెంటనే మాయారిదేవి లేచి, అంతా అబద్ధం, ఇతను ఎవరో నాకు తెలియదు అంటూ గట్టిగా అరిచింది. అతడు చిరునవ్వు నవ్వి, అవును, నేనెవరో నీకు తెలియదు. నేను అవంతి దేశపు యువరాజు వివేకవర్ధుడిని. మీ మౌనవ్రతాన్ని భంగం చేయడానికి అబద్ధం చెప్పానంటూ మారువేషాన్ని తొలగించాడు. వివేకవర్ధుడు చతురత మెచ్చిన మహారాజు తన కుమార్తెనిచ్చి అంగరంగ వైభవంగా పెళ్లి జరిపించాడు. ఈ video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్.